భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Huzurabad ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా ప్రణవ్ తనిఖీ చేశారు. వైద్యం కోసం వచ్చే రోగులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వం వైద్య రంగానికి సంబంధించి అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని, దాంట్లో భాగంగా హుజురాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు ఎలా అందుతున్నాయో తెలుసుకోవడానికి తనిఖీ చేశామని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ అన్నారు. గురువారం రోజున హుజురాబాద్ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. దవాఖానాలో ఎలాంటి చికిత్స అందిస్తున్నారని, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని నేరుగా రోగులను అడిగి తెలుసుకున్నారు. నిన్నటి దాకా వర్షాభావ పరిస్థితుల వల్ల రోగాలు ప్రబలే అవకాశం ఉందని, రోగాల బారిన పడకుండా అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. తనిఖీ చేసే సమయంలో పలు సమస్యలు ప్రణవ్ దృష్టికి తీసుకురాగా వాటిని అధికారులతో మాట్లాడి పరిష్కారం చూపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రణవ్ వెంట కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.
రాజేష్ చిన్నబాబు రావుల రాజేష్
దాంట్లో ఏం చేసినా చెప్తలేరు.
ఒక టెన్ రూపీస్ క్యాజువాలిటీ క్యాజువల్ కేసు వచ్చింది, మరి ఒకటే ఉంది. మళ్ళీ రేపు ఇంకా కేసులు అలవాటు.
సో నరాలన్నీ గట్టిగా అయితే కింద పడతాయి.
వస్తున్నారు. ఇక్కడ పెడతాం. ఇక్కడ కూడా స్టెబిలైజ్ అయినాక మళ్ళీ మిగతా వాటికి షిఫ్ట్ చేద్దాం. ఇక్కడ మా వేరే ఈ క్లినిషియన్ కానీ ఆర్థో కానీ నైట్ ఉండరు వాళ్ళు, మార్నింగ్ టైమే పోతారు ఏమన్నా.
చెప్పు, రేపు తీసుకురా నువ్వు ఎప్పుడంటే అప్పుడు.